స్వామి నమస్తే. స్వామి, శ్రీ రమణ భగవాన్ దగ్గరికి ఒక భక్తులు వచ్చి అడుగుతున్నారు, ఆత్మను అనుభవంలోకి తెచ్చుకునేది ఎలా? మహర్షి చెప్తున్నారు స్వామి, ఇప్పటి పరస్పర ఆశ్రయ వ్యవహార స్థితిని దాటిపోవాలి. అప్పుడు ఒకటి ఆత్మ అనేది దానికి భిన్నమైనది దేన్నో అంటే అనాత్మను చూస్తున్నట్టుగా తోస్తుంది. అనగా విషయము ఉన్న కర్త విషయం విషయ అయిన కర్త విషయం యొక్క ఎరుకతో ఉంటాడు. చూచువాడు దృక్కు, చూడబడేది దృశ్యం. ఈ రెంటిలో అంతర్లీనమైన ఏకత్వం ఉండి తీరాలి. అదే అహంకారంగా పుడుతుంది. ఈ అహంకారమే చిత్తు యొక్క స్వభావం. చిత్తు యొక్క అభావమే అచిత్. కాబట్టి అంతర్లీనమైన మూల వస్తువు కర్మకు సంబంధించిందే కానీ విషయికి సంబంధించింది కాదు. దృశ్యమంతా నశించే వరకు దృక్కును వెతికితే ఆ దృక్కు క్రమంగా అత్యంత సూక్ష్మమై కేవల పరమాత్మ దృక్కు ఒక్కటే మిగులుతుంది. ఈ విధానమును దృశ్య విలయం అంటారు. అంటే వస్తు ప్రపంచం అంతర్ధానం కావడం, పరమాత్మ దృక్కు మిగులుతుంది అంటున్నారు.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీరమణాయ. భగవాన్ రమణ మహర్షుల వారి పాదాలకి ప్రణమిల్లుతూ వారి బోధని విచారణ చేస్తూ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాం అని అడుగుతున్నారు ఎవరు, ఆత్మానుభవం ఎలా కలుగుతుంది అని. దీన్ని కొద్దిగా జాగ్రత్తగా అర్థం చేసుకుంటే, వ్యవహారం అంటే లేచింది మొదలు పడుకునేంత వరకు ఉన్నదంతా వ్యవహారం. వ్యవహారంతో ఎవరు ఉంటాం? నేను. నాకు పరస్పరంగా ఉండేది అది, దానికి నేను, ఇద్దరం పరస్పరము అంటే నేను వ్యవహారము అని. అది నేను వ్యవహారము, పరస్పర వ్యవహారము. దాటిపోవాలంటే దాటిపోవాలంటే పరస్పరము ఆశ్రయించి నేను వివరణ ఇచ్చారు కింద. నేనున్న వ్యవహారం ఉంది, వ్యవహారంతో నేను ఉంటున్నా. ఇప్పుడు దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇందులో జ్ఞానం ఎలా ఉంటుంది అన్నది ఎలా చేయాలనేది భగవాన్ చెబుతున్నారు. ఈ వ్యవహారం అంతా ఎట్లా ఉంటుందంటే, లేచింది మొదలు పడుకునేంత వరకు మనం ఎదుర్కొనేవి, అనుభవం పొందే విషయాలు, దృశ్య ప్రపంచం అంతా కూడా వేరుగా ఉన్నట్టే కనపడుతుంది. నేను అది అంటాం కదా, ద్రష్ట, దృక్కు, దృశ్యం అని మూడుగా కనపడుతుంది అంతే. ఇప్పుడు మీరు నాకు నేను వేరుగా కనపడట్లేదా?
భిన్నంగా
అనాత్మగా అంటే అర్థం ఏమిటంటే వేరుగా కనపడటం, ఆత్మగా అంటే ఒకటిగా కనపడటం, అనాత్మగా అంటే వేరుగా కనపడటం. విషయెవరు ఆత్మ. ఇక్కడ వ్యవహారము అంటే విషయము అని, విషయీ విషయం, విషయెవరు అంటే నేను, విషయం ఏమిటంటే వ్యవహారం, అది ఏదైనా కానీ వృత్తి ప్రవృత్తి, ఇక సమస్తం పొద్దున్న లేచి మళ్ళీ పడుకునేంత దైనందిక కార్యక్రమాలు, ఇంకో ఇదే విషయాలు. విషయం అంటే నేను కదా, విషయీ విషయములు.
విషయి విష
అసలు ఈ కర్మంతా తెలుసుకోవటం కానీ అనుభవించటం కానీ ఆనందపడటం కానీ దేనిది నాది. కానీ ఇది ఎట్లా ఈ కర్మ ఏమైంది అంటే విషయాలతో పాటు ఉంటుంది. నేను తిన్నాను, నేను పొందాను అంటూ ఒకటేమిటి అంటే చిన్నగా చూడండి, మీకు ఇష్టమైన పదార్థం హోటల్లో తిన్నారనుకోండి, మీకేమొస్తుంది?
సంతోషం
ఈ సంతోషాన్ని దేనికి ఆపాదిస్తాము?
టిఫిన్ కాపాడిస్తుంది.
అంతే, విషయానికి ఆపాదించటమే. విషయం ఏం చేస్తా అంటే ప్రతిదీ విషయానికి ఆపాదిస్తాను. ఇంకా ఇదే అనాత్మ దర్శనం అంటే. అనాత్మ దర్శనము అంటే దేనికి ఏది లేదో దానికి అది ఆపాదించడం, దేనికి ఏది ఉందో దాన్ని అది మర్చిపోవడం. మీకు అర్థమైందా? ఇప్పుడు ఈ బట్టల్లో మీరు బాగున్నారన్నారు అనుకోండి, బట్టలకు ఆపాదిస్తాం. అడుగుతారు కొంతమంది, నేను బాగలేనా అని. నువ్వు బాగానే ఉన్నావు కానీ బట్టల వల్ల అట్లా. ప్రతిదీ మనం పొద్దున్న లేచి పడుకునేంత వరకు ప్రతి విషయాన్ని ఆ విషయానికే ఆపాదిస్తాం. మనం పొందిన అనుభవాన్ని, అనుభూతిని విషయానికి. అసలు కర్మంతా దేంట్లో మెలకు వచ్చాక కదా. నువ్వు మెలకువే నువ్వైతే, నీ ఎరుకే నువ్వైతే, అది కర్మంతా ఎరుకదే కదా. దాన్ని మర్చిపోయి ఇక మొత్తం కర్మ, దాని ఫలము, అనుభవం సర్వం కూడా ఇటు విషయాలకి ఆపాదిస్తాం. విషయమేమో విషయమేమో ఆత్మ అయితే విషయాలేమో అహంకారం అనొచ్చు, లేకపోతే ఇందాక భగవాన్ మొదటి లైన్లో చెప్పారు విషయాలని ఆపాదిస్తాం. ఏం చెప్పారు?
భిన్నమైన భిన్నమైనది ఏదో చూస్తున్నట్టుగా.
భిన్నమైంది అని. ఇప్పుడు భిన్నం చూస్తున్నావా లేదు? దేనికి భిన్నమైంది అది? నాకు భిన్నమే. కానీ నువ్వు ఆత్మదర్శనం చేసుకోవాలి, నా జ్ఞానం కావాలి అంటే భిన్నమైన దాన్ని దర్శించటం తప్పు కాదు, కానీ దర్శించటంలో భిన్నత్వాన్ని దానికి ఆపాదిస్తున్నప్పుడు అది భిన్నమేగా. తప్పు నువ్వు చేసి వాడి మీద నెడతావంటే అది భిన్నం. అట్లానే అనుభవం నాదైతే దానికి ఆపాదిస్తున్నా అట్లా భిన్నం, కానీ వస్తువు భిన్నమా కాదా అన్నది వేరు విషయం.
కదా.
అవును
అసలు ఎవరు చేశారు ఈ తప్పు అని అడగట్లే మనం.
అవును.
అట్లానే ఇక్కడ చిన్న అవగాహన లోపమే తప్పనిచ్చి అది భగవాన్ చెప్పేది.
చూచువాడు దృక్కు, చూడబడేది దృశ్యం. చూచువాడు దృక్కు, చూడబడేది దృశ్యం.
అంతే.
ఈ రెండిలో అంతర్లీనమైన ఏకత్వం ఉండి తీరాలి.
అది అంటే దృక్కు దృశ్యం వేరు కాదు అని చాలాసార్లు భగవాన్ చెప్పారు. అది లోపలికి వెళ్ళాక తెలుస్తుంది. కానీ దృక్కు దృశ్యానికి సంబంధం లేదు, అది ఖచ్చితంగా రెండు ఒకటే అని చెప్పటం, ఉండి తీరాలి, ఉంది అని.
చెప్పటం
అంటే ద్రష్ట కదా ఆయన, జ్ఞాని కదా భగవాన్. జ్ఞానులందరూ అదే చెబుతారు, దృక్కుకి దృశ్యానికి ఏమీ తేడాలు, రెండు ఒకటే. దృక్కే దృశ్యంగా మారింది, కల్లోలాగా, కల్లో అంతే కదా, చూచేవాడే చూడబడేది అయ్యాడు. కానీ అక్కడ తన్ను తనే అదైంది అనేది మర్చిపోయారు. అదే భిన్న దృక్కు అంటే, భిన్నమైన దృష్టి అంటే అదే. అట్లా భగవాన్ ఉండి తీరాలి, ఉంది అని చెప్పటం.
అంతర్లీనమైన ఏకత్వం ఉండి తీరాలి.
అట్లా చెప్పరు జ్ఞానులు, ఉండి తీరాలి. మళ్ళీ లేకపోతే అట్లా ఉంది అని అంటే ఈ పండితులు లేకపోతే ఇంకెవరో ఎవరో కాదనేవాడు, అట్లా ఎట్లుంటుంది అనేవాడు. ఎవరు ఉండి తీరాలి అంతే, ఉంటేనే ఇది సాధ్యము అని ఒక ద్రష్ట చెప్పేది అంతే. ఇప్పుడు అహంకారానికి కొత్త నిర్వచనం స్వామి చెప్పేది, ఈ భిన్న దృష్టి అహంకారం. రెండు ఒకటి కాదు అని అనిపించటం పేరే అహంకారం. ఏది? దృక్కు దృశ్యము ఒకటే అని మనకు అనిపించట్లేదు కదా, ఆ అనిపించకపోవటం పేరే అహంకారం. విషయ విషయాలు వేరు కాదు, విషయే విషయాలు. కానీ మన దృష్టి భిన్నంగా ఉండేటప్పటికి ఏమవుతుందంటే విషయాలని కే ఆపాదిస్తున్నాం, విషయాన్ని విషయాన్ని కూడా విషయాలకే ఆపాదిస్తున్నాం. అది ఆ భిన్న దృక్పథం వల్ల అది కూడా అహంకారమే. అహంకారమే చిత్తు యొక్క స్వభావం. చిత్ అంటే ఏం లేదు, మీకు కనపడేది దృశ్యము అని అర్థం. చిత్ అంటే చైతన్యం అనే కానీ, చైతన్యం అంటేనే ఒక రూపనామ ప్రపంచం కదా, ఒక వస్తువు. కాబట్టి దానికి ఆ లక్షణాలు ఉన్నాయి. ఇక మన మనసుని తన వైపు మార్చుకునే లక్షణం దృశ్య ప్రపంచానికి ఉంది, చిత్తుకే ఉంది. చిత్తు ఇప్పుడు అదే కదా రవి గారు. అందుకనే ఎంత ఈ ఈ ఈ లైన్ అండర్లైన్ చేసుకుని చూస్తే, ఫస్ట్ లైన్ అందరు అండర్లైన్ చేసుకుంటే రెండింటిని కలుపుకుంటే అర్థమవుతుంది. చిత్తు లక్షణం ఏమిటి?
అహం స్వభావం, అహంకారం.
చిత్తు లక్షణం అహంకారం. అహంకారం అంటే ఏం చెప్పారు ఇందాక భగవాను అని అనిపించటం. ఇక పై లైన్లో
పరస్పర ఆశ్రయ వ్యవహార స్థితిని దాటాలి.
పరస్పర ఆశ్రిత వ్యవహార స్థితిని దాటి. సరే, ఇప్పుడు మనకి లేవగానే ఈ ప్రపంచం కనపడుతుంది. ప్రపంచం కనపడ్డప్పుడు చూచేది నేను దృశ్యము, ఇక దృ ద్రష్ట లేదా దృక్కు దృశ్యము కదా, రెండు పరస్పరం ఒకటే అయి ఉండాలి, అయి తీరాలి అంతే కదా. అది కదా వారు చెప్పారు. కానీ ఇప్పుడు మనకేమనిపిస్తుంది సహజంగా మామూలు మనందరికీ
రెండుగానే అనిపిస్తుంది.
ఇది దేని లక్షణం అంటే ఏ చిత్త అయితే చైతన్యమై దృశ్య ప్రపంచంగా మారిందో కామన్గా అందరికీ అదే ఉంది కదా, దాని లక్షణం అది. అయితే ఇక్కడ దృక్కు ఒకటి ఉంది కదా, విషయ విషయాలు ఉన్నాయి కదా, విషయాల్ని విషయమైన ఒక స్పష్టమైన అవగాహన ఏర్పడితే ఆ విషయలోనే విషయం కూడా ఉంది అన్న విషయం అప్పుడు అర్థమవుతుంది. దృక్కు మారుతుంది, ఆ దృష్టి మారుతుంది.
ఇది అచిత్.
చిత్తు కానిది అంటే మీకు ఏం కనపడకపోతే ఏం కనపడలేదంటారు.
ఏం
కనపడలేదని చెప్పేవాడు ఉన్నాడు కదా, ఏం కనపడకపోతే ఏం కనపడలేదు, ఇంకా అప్పుడేమో ఇది అభావం వస్తుంది. అచిత్తు అంటే అర్థం ఏంటంటే అభావము అని.
ఆ,
అందుకనే నిద్రలో దానికి ఉదాహరణ, గాఢ నిద్రలో జరిగేది అదే.
ఆ.
చిత్తు అచిత్తుగా ఉంది, చైతన్యవంతమైతే మెలకువైంది, స్వప్నమైంది. అచిత్తుగా ఉంటే అది నిద్ర అయింది. అచిత్ చైతన్యం కాకుండా అవ్యక్తము అనే మాటలు కాబట్టి దాని లక్షణాలు అన్నమాట. అచిత్తుగా ఉంటుంది. అచిత్తుగా మళ్ళీ చదవండి,
చిత్తు యొక్క అభావమే అచిత్.
అభావం, చిత్తులో అభావమే. ఇక్కడ మళ్ళా జాగ్రత్తగా అభావము భావము. ఇప్పుడు మన భావం ఏంటి? వేరని. వేరన్న భావం లేకపోతే అది అభావమే. అట్లా ఉన్నప్పుడు ఏమవుతుంది? అది అది అచిత్ అవుతుంది. అచిత్తు అంటే అర్థం ఏమిటంటే చైతన్యం లేకపోలేదు, అది దృక్కు అవుతుంది. అప్పుడు అది అచిత్తు ఎప్పుడైందో అది ఉనికి మాత్రంగా ఉంటుంది.
ఉనికిగా ఉంటుంది.
నిద్రపోతున్నప్పుడు గాఢ నిద్రలో నేను లేనని అన్నాం, నాకు తెలియదు అంటాం కానీ నేను లేనంటామా?
లేదు.
వేరే వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందంటే నాకు తెలియదు అంటాడు కానీ నేను లేనంటాడా?
తెలియదు.
నేను లేనన్న విషయం కాదుగా, నాకు తెలియదు అన్న విషయమే. నిన్న ఇక్కడ హైదరాబాద్ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏం చెబుతారు చెప్పండి నాకు సమాధానం. నాకు తెలియదు అంటారు, నేను అక్కడ లేనని చెప్పరు కదా, మీరు ఇక్కడ ఉన్నారని నాకు తెలుసు ఈ విషయం అది.
నాకు తెలియదు. నాకు తెలియదు.
కాబట్టి నిద్రలో నేను లేనని చెబుతాం కానీ నాకు తెలియదు అంటాం కానీ నేను లేనని చెప్పట్లేదు కదా. బాగా నిద్ర పట్టిందని చెప్పటంలోనే నేను ఉన్నానని, లేకపోతే నాకు తెలియదు. తెలియకపోయినంత మాత్రాన నేను లేనని కాదు కదా. నేను ఉన్నంత మాత్రాన నాకు తెలియాలని కూడా లేదు, ఉన్నప్పుడు అన్నీ తెలియాలని లేదు. నేను లేకపోతే నేను లేనని చెప్పడానికి ఏముంది, అక్కడ ఉన్నావు నువ్వు, తెలియదు అని చెబుతాం.
అచిత్.
అది అచిత్ అంటే. నిద్రలో, గాఢ నిద్రలో మనం ఎట్లా ఉంటాం, ఉన్నట్టుగా ఉంది, తెలియదు. ఆ తెలియకపోవటం వచ్చి అంతకాడ చిత్తు లేదు, అచిత్తు ఉంది అక్కడ. చిత్తు ఉంది కానీ అభావము అంటే భావానికి ఆస్కారం లేదు.
అభావం. లేదు.
అది దృశ్యనామ ప్రపంచం లేకపోతే వ్యవహారం లేక, నిద్రలో మీకు ఏమైనా వ్యవహారాలు ఉన్నాయా? వ్యవహారం లేకపోతే అది అచిత్తు. కానీ మీరున్నారు, అది చిత్తు. మీరు ఉన్నారు కానీ భావాలు లేవు. చిత్తుంది కానీ భావాలు లేవు, అది భావరహితము. అప్పుడు అచిత్ అయింది. అచిత్ అని దాన్ని అంటారు. వ్యవహారం వచ్చిందంటే అది చిత్తే, భావం వచ్చిందంటే అది చిత్తే. ఒకవేళ అది లేకపోయినా అచిత్ ఉంది. అచిత్ అంటే అర్థం ఏమిటి అంటే ఇది లేదని, అది లేదని, నాకు తెలియదు అని.
తెలియదు, తెలియకపోవడం
అచిత్తు అంటే నాకు తెలియని స్థితి ఒకటి ఉంది. మళ్ళీ చిత్తం వంగనే అది కూడా తెలుస్తుంది, అది జ్ఞానానికి ఉపయోగపడుతుంది.
తెలుస్తుంది.
అది
కాబట్టి అంతర్లీనమైన మూల వస్తువు కర్మకు సంబంధించిందే కానీ విషయానికి సంబంధించింది కాదు.
అది ఏ ఉనికి అయితే ఉందో, ఏ చిత్త అయితే చైతన్యం ఉందో, ఆ ఉనికి ఏది ఉందో అది మూల వస్తువుకు సంబంధించింది కానీ అది విషయకి సంబంధించింది. నేను నేను అనేది విషయానికి సంబంధించింది కానీ విషయాలకి సంబంధించింది కాదు, విషయకి సంబంధించింది. నేను రమణని అని అంటున్నా అనుకోండి, రమణ అన్నది విషయం, నేను అన్నది విషయి, విషయి విషయము. మీరు ఈ సృష్టిలో ఏదన్నా చెప్పండి మీ అనుభవాలు, విషయాలు ఒకటి, విషయి ఒకటి. విషయి విషయాలకు సంబంధించిన వాడైతే కాదు, కానీ సంబంధం చెబుతాడు, చెప్పినంత మాత్రానే ఉంది. ఇక్కడ చూడండి, తండ్రి కొడుకుల మధ్య ఆస్తి గొడవలు వచ్చినాయి అనుకోండి, నువ్వు నా కొడుకు కాదు, నీకు నీకు నాకే సంబంధం లేదంటాడు. ఉందా లేదా అంటే ఈ సంబంధాలు దేంట్లో ఏర్పడ్డాయి ఒకసారి మీరు ఆలోచించండి. మన సంబంధాలన్నీ కూడా అనుకూలత ఉంటే నా వాడు అంటాం, ప్రతికూలత ఉంటే పరాయి వాడు అంటాం. మరి ఇప్పుడు సంబంధాలని ఎట్లా మీరు నిరూపిస్తారు? నాది అని అంటానికి ఏమిటి ప్రమాణం అంటే కేవలం నీ దృష్టిని బట్టి, నీ భావాన్ని బట్టి. అచిత్ అయితే అది కూడా లేదు
లేదు,
కాదా?
అంతే.
మీరు చెప్పండి నాకు.
ఖచ్చితంగా అయితే అది కూడా లేదు.
నా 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 మనసులో ఎప్పుడో పోయావు, నా మనసులో నువ్వు నువ్వు ఉన్నా లేనట్టే అంటాడు. అదే అభావమా అంటే భావమా అంటే భావంగా వ్యక్తమైంది కానీ లోపల ఏవి కా సరే అక్కడ ద్వేషం ఉందా, కోపం ఉందా అన్న అవన్నీ కాదు. ఇప్పుడు మీకు సంబంధం అన్న దాని గురించి మీరు ఒకవేళ మీరు దాని గురించి విచారణ చేస్తే సంబంధాలన్నీ దేని మీద ఆధారపడ్డాయి?
లేదు. అనుకూలం.
వస్తు విషయ ప్రపంచంలో విషయకి విషయంలో ఉన్న మమకారమే. sadguru శివానంద భగవాన్ వారి ఒక అద్భుతమైన బోధ చేశారు. ఏమన్నారంటే, కర్మ బంధం కాదు, సంకల్పాలు వచ్చినప్పుడు కర్మ బంధం అవుతుంది అన్న. కర్మ బంధం ఎలా అవుతుంది అట్లా చెబుతారు గురువు గారు? అట్లా అంటే మీరున్నారనుకోండి, ఓ పని ఎట్లయినా అవ్వాలి అనుకున్నారనుకోండి, ఈ సృష్టిలో కర్మ యొక్క తీరు ఎలా ఉందంటే ఆ భగవంతుని దర్బార్లో కోరిక తీరకపోవటం ఉంటుంది. అది ఇప్పుడు అప్పుడు అన్నది కాలాన్ని బట్టి ఉంటుంది. కాలంలో పక్వత ఆ కర్మని బట్టి ఉంటుంది. కాబట్టి దానికోసం ఒక జన్మ వస్తుంది. అది బంధం అంటే. మీరు మర్చిపోయినా కూడా బంధము అనే మాటకు అర్థం ఏంటి అంటే,
సంకల్పం
మీరు మర్చిపోయినా కూడా నేను మర్చిపోయినా కూడా. ఇప్పుడు ఉదాహరణ చెబుతా, మనందరికి కూడా అనుభవాలే. కళ్ళజోడు ఉంటుంది, తీసి పక్కన పెడతాం, ఏదో జాసలో మర్చిపోతాం. లేచేటప్పుడు ఎట్లా లేస్తాం మనం?
మొత్తంగా చేస్తున్నాను.
పెట్టిన చోటే చేయి పెట్టుకుని లేస్తాం. ఉందన్న చేస్తుంటే మంచిది, మీరు మర్చిపోయారు పెట్టినట్టుగా, ఏమవుతుంది నెక్స్ట్?
పగులు
పగిలిపోతుంది. మీరు మర్చిపోయారని చెప్పి అదేమి దానికి ఏమి పగలకుండా అయ్యో పాపం మర్చిపోయాడు మనం పగలకూడదు అని అని అది అనుకోదు, అక్కడ చేయి పెట్టకూడదు నువ్వే అనుకోదు.
అదేం ఆగదు.
కర్మ నీకు ఏదైనా సంకల్పం చేస్తే ఆ కర్మ నిన్ను బంధిస్తుంది అన్నారు సద్గురుదేవుడు భగవాన్ శివానంద గురువులు. ఏమన్నారంటే, ఏదైనా సంకల్పము అంటే ఎలానో సాధించాలి దాన్ని అని అనుకున్నారు మీరంటే జన్మలు వచ్చి తీరుతాయి, అవుతుంది, ఆ కోరిక తీరుతుంది, ఎట్లయినా తీరుతుంది.
సంకల్పం.
ఇప్పుడు లేకపోవచ్చు, అది ఒకప్పుడు ఉందిగా తీసుకొనే వెళ్ళు అంటారు. అది పాపమో పుణ్యమో కర్మనే బంధిస్తుంది. కర్మ అంటే కర్మకే ఉంది ఆ లక్షణం, మళ్ళీ ఈశ్వరుడు కాదు. కానీ నువ్వు కోరుకోకపోయినా కర్మం చేసిన తర్వాత ఈశ్వరుడు శాసనం అనమాట, దాన్ని మీరు అనుభవిస్తారు. వద్దన్నా అనుభవిస్తారు, కావాలన్నా అనుభవిస్తారు, ఉన్నదైతే అనుభవిస్తారు. ఎవరు కష్టాన్ని అయితే కావాలన్నగా మరి ఎందుకు అనుభవిస్తున్నాం? చేసి మర్చిపోయాం. ఆయన మర్చిపోలేదు. మర్చిపోనివాడు ఈశ్వరుడు, మర్చిపోయేవాడు జీవుడు, అంతే. కర్మబంధం అంటే అర్థమైందా? ఎట్లయినా ఒక మంచి నల్లపూసలు గొలుసు చేసుకోవాలని అనుకున్నాం, సంకల్పం చేసాం ఎట్లయినా సరే అని. కానీ ఏదో కాలానుగుణంగా భయంతోనో భక్తితోనో వైరాగ్యంతోనో వదిలిపెట్టాం. కానీ ఇది సంకల్పించావు కదా, దానికోసం మరి ఎన్ని జన్మలైనా ఎత్తాల్సి వస్తుంది. సంకల్పం కాకుండా వస్తే అనుభవించు, చేయించుకుంటే చేయించుకో. చేయించుకోవటం వేరు, సంకల్పించటం వేరు. సంకల్పించావు అంటే హృదయంలో పెట్టుకున్నావు అని అర్థం. అది నువ్వు మర్చిపోయినా కర్మ అయితే మర్చిపోదు, నీకు ఇచ్చి తీరుతుంది. ఈశ్వరుడు శాసనం అది, ఏది కోరుకుంటే అది అవుతుంది. అందుకనే తపస్సులో ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలంటారు కోరిక విషయంలో, అయిపోతాయి అవి. అట్లా పతనమైన వాళ్ళు కూడా మన గురువు గారి సన్నిధిలోనే అట్లా పూర్వజన్మలకు సంబంధించినవి ఉన్నాయి సంఘటనలు. అది మనకి పురాణాల్లో కూడా ఉన్నాయి, అవి జరుగుతాయి. గురువులు కూడా చెబుతుంటారు వాళ్ళ వాళ్ళ శిష్యులకి, ఈ కారణం చేతనే మీకు జన్మ వచ్చింది అట్లా. అది సంకల్పం. దృశ్యమంతా నశించేంత వరకు దృక్కుని ఉతికితే కుదురుతుంది అసలు? కుదిరే పనేనా? ఇప్పుడు ఈ బుట్ట ఉంది నా ఎదురుగా, ఇది నశించేంత వరకు నేను దీని వైపు చూస్తుంటే ఎప్పటికన్నా నశించే అవకాశం ఉందా? పోనీ ఒకవేళ కాలంలో నశిస్తే బుట్ట లేదన్న విషయమే నాకు ఉంటుంది, నశించింది. అది కాదు భగవాన్ చెప్పేది.
దృశ్యము నశించేంత వరకు అంటే నీ నీ ఇచ్ఛ, నీ శ్రద్ధ, నీ భక్తి కేవలం దృక్కు మీదనే ఉంచుకోవాలి. దృక్కు మీద ఉంటేనే మళ్ళీ విషయ, అదే మొదట్లో స్టార్టింగ్లో చెప్పారు, విషయ పరస్పర ఆశ్రితమైన దాన్ని ఇక్కడ మళ్ళీ దాన్నే చెబుతారు భగవాన్.
పరస్పరం ఆశ్రిత వ్యవహార సహిత
ప్రతిసారి దాన్ని ఏం ఊటంకించరు, మనమే అర్థం చేసుకోవాలి. పాఠకుడు కానీ, శ్రోత కానీ, లేకపోతే భక్తుడు కానీ, శిష్యుడు కానీ, వాడు ఎక్స్వైజెడ్ ఎవరన్నా కానీ మొదట చెప్పిన దానికే దృక్కు దృశ్యము నశించేంత వరకు దృక్కు దృక్కును వెతకాలి అంటే అర్థం ఏంటంటే దృక్కుతోనే సంబంధం పెట్టుకోవాలి.
వెతకాలి, దిక్కుని వెతకాలి.
పెట్టుకుంటేనే దృశ్యం నశిస్తుంది. మీరు చూడండి, టీవీ చూస్తున్నారు, సడన్గా మీ పక్కింట్లో స్నేహితుని చూడాలనిపించింది కదా, బలంగా అనిపించింది, ఏం చేస్తారు అప్పుడు? ఈ దృశ్యం నశించిందా నశించలేదా? ఆ దృశ్యం వస్తే వచ్చింది.
ఉండిపోతుంది.
అట్లానే ఇవన్నీ కూడా ఒక దృశ్యాన్ని కాదని ఇంకో దృశ్యాన్ని, ఒక శబ్దాన్ని కాదని మరో శబ్దాన్ని, ఒక రుచిని కాదని మరొక రుచిని, ఒక స్పర్శని కాదని మరొక స్పర్శని, ఈ పంచేంద్రియాల్లో వీటన్నిటినీ మార్చి మార్చి అనుభవిస్తాము. కానీ ఏ దృక్ అయితే ఉందో అన్ని పంచేంద్రియ జ్ఞానానికి ఆధారమైన జ్ఞానము దృక్ ఏదైతే ఉందో, దృక్ అంటే అదే. దృక్కు అంటే నీ అనుభవానికి మూల కారణము అని. దృక్కు అంటే నీ అనుభవానికి అదే ఉనికి అని. దాని వైపే పెట్టాలి ఇక. ఇది అదృశ్యమయ్యేంత వరకు. అంటే అదృశ్యం అంటే ఏంటి, దృశ్యం ఏంటి?
ప్రపంచం
కాదు, మీ ఆలోచన దృశ్యమే.
దృశ్యం.
ఇప్పుడు ఇప్పుడు ఈ మాట చెప్పారుగా భగవాను, దృశ్యము అదృశ్యమయ్యేంత వరకు దృక్కును పట్టుకోవాలని. ఇప్పుడు నేను మాటగా చెప్పాగా, మీరు మాటగా విన్నారుగా, ఇప్పుడు మీరు ఆలోచిస్తారుగా, ఇప్పుడు మీ మనసుకు అది దృశ్యమే. అంటే అనుమానము, బాధ, భయము, భేదము పోయేంత వరకు మూల వస్తువైన దృక్కును చూడాలి అంతే. ఇక ఎప్పుడు చివరికి దృక్కే మిగులుతుంది, ఈ సంశయాలుండవు. అదే కృష్ణుడు కూడా పరమాత్మ చెబుతారుగా, సంశయాత్మకుడు.
సంశయం వచ్చిన తర్వాత పతనం అవుతుంది.
సంశయం వస్తుంది అన్నంత వరకు ఆ భేదభావం తప్పదు. ఆలో దృశ్యము అంటే ఎదురుగా కనపడేదే కాదు, లోపల నీకు కనపడేది, నీకు అనిపించేది, నీకు కనిపించేది కాక నీ బాధ, నీ భయము, నీ అసూయ, నీ దుఃఖము, అరిషద్వర్గాలు. అట్లానే పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్టుగా వీతరాగ భయక్రోధాలు, ఇవన్నీ దృశ్యాలే. భయము, క్రోధం, ఇవన్నీ దృశ్యము అంటే నీకు అనుభవంలోకి తెచ్చేది. ఒక మాట చెబుతాను, ఇప్పుడు మీరు భయాన్ని చూస్తున్నారా? చూస్తున్నారా అంటే అనుభవించట్లేదుగా.
ఓకే. ఇప్పుడు లేదు.
సంతోషం ఉందా? చూస్తున్నారా? మీరు సంతోషాన్ని చూస్తున్నారా?
చూస్తాను.
దృశ్యమా కాదా? అనుభవించేది కూడా దృశ్యమే.
దృశ్యం.
దృశ్యము అంటే కేవలం రూపమే కాదు, మంచిదండి పోయి దృశ్యమే కాదు. దృశ్యము అంటే దృక్కు దగ్గర ఉన్న విషయమే దృశ్యము అంటే. దృక్కుకి ఏది ఉన్నా అది అవేర్నెస్ అంటారు, నో సంథింగ్ అన్న, ఏదో తెలుస్తుంది అంటే అది దృశ్యమే. అది స్థూల పదార్థమే కావచ్చు కావచ్చు. భయం సూక్ష్మమా స్థూలమా?
సూక్ష్మం.
స్థూలంతో ఏర్పడిన సూక్ష్మం.
సూక్ష్మం.
ప్రేమ కాదు, ప్రేమ దృక్కే. ప్రేమ అంటే దృక్కు అని అర్థం. అట్లానే భయం అంటే కోపం. స్థూలమా సూక్ష్మమా అంటే స్థూల సంబంధంతో వ్యవహారాలతో పరస్పర ఆశ్రితమైన దాంట్లో వచ్చేవి ఇవన్నీ దృశ్యాలే. మీకు నిద్రలో ఏమైనా దృశ్యాలు ఉన్నాయా? కా నిద్రలో పోనీ అనుభవాలు ఉన్నాయా? స్థూ సరే, నిద్రలో మరి శాంతి ఆనందం ఉందా లేదా?
చాలా
శెట్టి గారు చెప్పండి, మొహమాట లేకుండా. తెలుస్తుందా?
లేచిన తర్వాత తెలుస్తుంది.
తెలియట్లేదు. లేచాక ఏం చదువుతున్నాం?
హాయిగా.
చాలా బాగుంది, భలే నిద్రలో హాయిగా ఉంది, మంచి నిద్ర పట్టింది అంటున్నారుగా కదా. వేరేది ఏదైతే మీరు తెలుసుకోవాలి, తండ్రి అయితే తెలియబడుతుంది. అక్కడ తెలుసుకునేవాడు ఉండడు, బయట వేరేది అనుకోండి. అందుకని ఈ ఆనందము, ఈ శాంతి, పరమాత్మ, దృక్కు ఇవన్నీ కూడా నావే కాబట్టి అవి నాకే తెలియ దానికే తెలియబడతాయి. అది దృశ్యం కాదు. ఎట్లా మీకు ఒక ఆనందం రావాలి, సంతోషం రావాలంటే ఈ దృశ్య ప్రపంచంలో జాగృతంలో పరస్పర ఆశ్రిత వ్యవహారాల్లో రెండోది ఉండాలి, భిన్నమై ఉండాలి. దృక్కు దృశ్యం వేరే ఉండాలి. వచ్చే అవునా కాదా?
అవును స్వామి, ఇంకోటి లేకుండా నాకు సంతోషం రాదు.
ఏదైనా సరే ఈ పంచేంద్రియాలతో అనుభవించే ఏదైనా వేరే ఉండాలి. కానీ నిద్రలో వేరే ఏమీ లేదు కదా, దృశ్యము లేదు, ప్రపంచం లేదు, దానికోసం ఆలోచన లేదు, అయినా ఆనందం వస్తుంది. మీకు అర్థమవుతుంది. రెండోది లేకుండా వచ్చింది కదా, ఇక్కడ ఉంటేనే వస్తుంది, మరి లేకపోయినా వచ్చింది అంటే అర్థం ఏంటంటే దేని మీద ఆధారపడలేదు ఆనందం అని చెప్పడానికి, అది నీదే అని చెప్పడానికి ఆ మాట. నిద్రలో మనం పొందే ఆనందం సుఖం నాదే అని చెప్పటానికే, తెలుస్తుందా తెలియదా అని కాదు, అది దేని మీద ఆధారపడలేదు అని చెప్పటానికి చెప్పిన మహావాక్యం అది నిద్ర.
నిద్రలో దృశ్య ప్రపంచం లేదుగా, దృశ్యమే లేదు, మానసికంగానే భౌతికంగానే ఉందా?
లేదు.
దృశ్యం అంటే చెప్పాక అనుభూతి కూడా లేదు.
లేదు. ఆ, లేదు.
కానీ అనుభూతి ఒకటి ఉంది కదా, తెలియలేదు కదా, లేచాక తెలిసింది కదా.
ఉమ్. ఉమ్.
అంటే దాని అర్థం ఏంటంటే నీకు అప్పటికి తెలియపోయినా అప్పుడు అనుభవించింది ఓహో దాందే అనమాట అని, దేందో కాదు అని తెలియటం చాలు. ఇది తెలిస్తే చాలు. నాకు నిద్ర తెలియక్కర్లా, అక్కడ తనది తాను అనుభవించటానికి దాందే అని తెలిస్తే మనకి ఇది చాలు మనకి. మీకు అర్థమైందో అర్థం కాలేదు.
అర్థం అవును. ఆ విషయం నాకు తెలియక్కర్లేదు, నాకు ఆ ఉన్న స్థితి నాకు అర్థమైంది కాబట్టి అది సరిపోతుంది.
ఎందుకు? విషయాలు ఉన్నాయా? విషయాలు ఉన్నాయా నిద్రలో?
ఇద్దరు లేవు.
దృశ్యాలు ఉన్నాయా? లేవని మీరే అంటున్నారుగా. సరే, మరి శాంతి ఆనందం ఉందా?
ఉంది.
ఉంటే దేనిదై ఉండాలి? ఇవి రెండు లేనప్పుడు అవి ఉండాలి కదా.
లేదు, నాదే అయి ఉండాలి.
ఈ మాత్రం తెలిస్తే చాలు.
ఇది తెలుస్తుంది కదా, నిద్ర వచ్చింది.
అది చెప్పడానికి నిద్ర వచ్చింది. భగవంతుడు నిద్ర అనే ఒక పరిణామాన్ని ఎందుకు పెట్టాడంటే అది నీదే అని చెప్పడానికి. ఇది చాలు, ఈ మాత్రం చాలు.
అర్థం.
నా ఆనందానికి ఇంక మరి ఏ కారణం అక్కర్లేదు అని చెప్పడానికి అదే సుందరాకాండ. ఇది ఇక్కడ ఏది కావాలన్నా ఇవన్నీ ఉన్నట్టుగా అది ఈ స్థితికి చేరుకుంటాడు. ఒక రోజున నా ఆనందం నాదే అని దృక్కే మిగులుతుంది. అంతకని దృశ్య విలయం జరిగేంత వరకు దృక్కును పట్టుకోవాలి. అంటే మీ శ్రద్ధాభక్తి కేవలం ఆనందం మీద, మీ స్వీయ రూపం మీదనే ఉంటే అప్పుడు ఏమైతే ఈ దృశ్యం పోతుంది. మీరు ఒక దీర్ఘ ఆలోచన చేస్తుంటే నా రూపం మీకు కనపడదు. మీరు ఎందుకు మీరు అద్దంలో కూడా ఒక ఐదు నిమిషాలు అలా చూసుకోండి, మీ రూపం అదృశ్యం అయిపోతుంది, ఉండదు. అది అది మిగిలేంత వరకు అది ఛాయ విద్య అని ఒక ఉంది యోగంలో, రకరకాల పతంజలి గారు చెప్పినవి పెద్దలు చెప్పారు చాలా. పరమాత్మ దృక్ ఒక్కటే మిగులుతుంది అంటే అభేద స్థితి. పరమాత్మ యొక్క దృక్కు ఒక్కటే మిగులుతుంది అంటే శుద్ధ చైతన్యం, పరమ పవిత్రమైన శుద్ధ చైతన్యం మిగులుతుంది అని ఉనికి మాత్రమే ఉంటుంది నిద్రలో లాగా. దీనికి మళ్ళా ఉదాహరణ ఇందాక నేను చెప్పిందే, బాహ్య ప్రపంచ మెలకువలో, జాగృతంలో, స్వప్నంలో బాహ్య ప్రపంచం ద్వారా నేను అనుభవాన్ని అనుభవ అనుభూతిని పొందుతున్నాను. కానీ గాఢ నిద్రలో ఏది లేకుండా కేవలం దృక్కు తన నుంచి తను అది మిగులుతుంది, ఇంకింకేది అరడగడు ఈ సృష్టిలో. ఈ విధానాన్ని దృశ్య విలయం అంటే అర్థం ఏంటంటే దృశ్యం పోయేంత వరకు, లయమయ్యేంత వరకు దుఃఖం చూడటం, ఇదే దృశ్య విలయం. అంటే నేను మాత్రమే మిగలాలి, ఇంకేముండదు. నేనంటే మిగలటం అంటే ఆలోచన కాదు. ఏ ఉనికి అయితే ఏముందో ఆ ఉనికిగా మిగలటమే దృశ్య విలయము. దృశ్యం లయం విలయ తాండవము, విలయం లయించిపోవటం.
వస్తు ప్రపంచ అంతర్ధానం. వస్తువులు ప్రపంచాలు జ్ఞానులకు ఉండవా అంటే ఉంటాయి. ఉడతలు, పక్షులు, భగవాన్ జీవిత చరిత్ర చూస్తే అవన్నీ ఉంటాయి. అది కాదు, వస్తు ప్రపంచం అదృశ్యం అయిపోతుంది అంటే మన మనసులో దాని మీద ఉండే మోహము, కోరిక, ఫలాపేక్ష ఇవన్నీ అదృశ్యం అయిపోతాయి. అది పరమాత్మ యొక్క దర్శనం అంటే. పరమ దర్శనమన్నా, దృశ్య విలయమన్నా, దృక్కే దృశ్యమైందన్న విషయమైన, వ్యవహారిక ప్రపంచంలో పరస్పర ఆశ్రితము కాదు, రెండు లేవు, భిన్నం లేదన్న విషయమైన, ఇవన్నీ కూడా ఎప్పుడు అర్థమవుతాయంటే మనసులో ఈ వ్యవహారంలో దానిలో పవిత్రత వచ్చినప్పుడు అర్థమవుతుంది అని భగవాను బోధ ఇవాళ. ఓం నమో భగవతే శ్రీరమణాయ శ్రీ శివానంద సద్గురుభ్యో నమః. భారత్ మాతా పూజ.